హాయ్ అండి.
హాయ్.
పవన్ కళ్యాణ్ ఈ పేరు తెలియని వాళ్ళు ఎవరు ఉండరు.
ఆ,
యాక్చువల్గా సినిమాలో మీరు ఎక్కువ ఇష్టపడుతున్నారా, రాజకీయంలో ఇష్టపడుతున్నారా?
సినిమాలోనే.
ఎందుకని?
అంటే ఫస్ట్ సినిమాలో వచ్చిండు కాబట్టి తర్వాత రాజకీయంలోకి వచ్చాడు.
ఆ, మరి తీసే సినిమా ఇంకా ఇప్పుడు కూడా రిలీజ్ అవ్వలేదు, డేట్లు అయితే రేపు మాపు అంటున్నారు. మరి దానికి మీరు ఏమంటారు?
ట్వంటీ సిక్స్ కి ఇచ్చారు కదా హరిహర వీరమల్లు.
అవును, పన్నెండో తారీఖు అన్నారు, పదిహేనో తారీఖు అన్నారు.
ట్వంటీ సిక్స్ పక్కా వస్తుంది.
ఆ, అది కూడా ఫేకే అది. ఆ.
లేదు, పక్కా వస్తుంది.
నిజంగా మళ్ళీ మళ్ళీ పోయింది. నిజమా?
సో దీని వెనకమాల రాజకీయం కుట్ర ఉందా అంటున్నారు, ఇది ఎంతవరకు నిజం?
రాజకీయం కుట్ర ఏం లేదు.
ఆ,
ఏమంటే అందులో పోలీస్ డ్రెస్ వేసాడు కాబట్టి దాని ద్వారా అంటున్నారు అనుకోండి.
ఆ. అంటే దీనికి దీనికి సినిమాలో
హరిహర వీరమల్లులో పోలీస్ డ్రెస్ లేదు.
పోలీస్ డ్రెస్ ఉంది.
జగన్మోహన్ రెడ్డి గారు ఎవరైతే ఉన్నారో ఆయనకి సంబంధించిన కొన్ని డైలాగ్స్ అయితే ఉన్నాయి. అందువలన ఈ సినిమా అయితే రిలీజ్ చేయనివ్వట్లేదు.
ఓకే.
అవి తీపిస్తే కనుక రిలీజ్ చేపిస్తానని ఆపుతున్నారు సినిమాని రేపు మాపు అని. సో దీన్ని మీరు ఎలా ఖండిస్తున్నారు?
ఎలా కనిపిస్తున్నానంటే ఏం చెప్పాలి? అదే
ఒక ఫ్యాన్ గా సినిమా రానందుకు మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
ఎలా ఫీల్ అవుతాం, వస్తే హ్యాపీగా ఫీల్ అవుతాం, రాకపోతే ఏం చేస్తాం?
ఆ, ఆ,
రావాలని అడగొచ్చు కదా.
రావాలనే అనుకుంటున్నాం.
ఆ.
ఓకే, మీకు ఏ హీరో అంటే ఇష్టం అండి?
ప్రభాస్.
మీ పేరు?
జ్యోతి.
ఓకే, ప్రభాస్ ఎందుకంత ఇష్టం
ఎందుకంత అంటే చెప్పలేను, కానీ చాలా ఇష్టం.
డైలాగ్ చెప్పండి, ప్రభాస్ డైలాగ్ సినిమాలో ఏదైనా.
చెప్పండి.
వాడిపోతే పోతే
అంటే ప్రభాస్ ఫ్యాన్స్ మీరా?
ప్రభాస్ ఒకటి.
ఆయన- మీరు పవన్ కళ్యాణ్ అన్నారు.
అంటే మీకు ప్రభాస్ అంటే ఎందుకంత ఇష్టం? ఒక డైలాగ్ చెప్పండి.
ప్రభాస్ ఒకటి.
డైలాగ్స్ అయితే నాకేం రావు, కానీ పాటలు పాటలు కూడా పాడను, కానీ చూస్తాను ఈ సినిమాలు చాలా.
పాట వచ్చా? పాడండి. ఏం చూశారు? ఫస్ట్ సినిమా ఏంటి?
ఏం
ఫస్ట్ సినిమా వచ్చేసి రా రా- రాఘవేంద్ర రాఘవ
ఏంటిది?
Raghavendra,
Raghavendra
Second,
Eshwar,
Eshwar.
third,
Third వచ్చేసి వర్షం,
ఫోర్త్,
వర్షము పౌర్ణమి,
Pournami,
ఫోర్త్
వర్షం.
Varsham, fifth.
అంత తెలియదు తెలియదు.
మీరు ప్రభాస్ ఫ్యాన్స్.
అయినా సరే నాకు ప్రభాస్ అంటే ఇష్టం.
ఎలా ఎలా అంటే డార్లింగ్ అంటే డార్లింగ్ అంటాం కాదు, is darling అంటే ఫస్ట్ సినిమా నుంచి ఇప్పుడు ఇప్పుడు సినిమా దాకా కూడా
ఆ, ఎందుకు ఇష్టపడుతున్నారు
ఎందు చెప్పాలి అంటే నాకు అంత మెచ్యూరిటీ
మొత్తం చెప్పాలా.
అంటే లిస్ట్ అనేది ప్రతి ఒక్కరు చెప్పలేరు.
లేకుండా
అంటే సినిమాలో మీకు మెచ్యూరిటీ లేదా, మీరు మెచ్యూరిటీ లేరా?
అప్పట్లో నాకు తెలీదు.
అప్పుల్లో బట్టు ఉప్పుల్లో అంటారు మీరు, అంతే కదా? ఓకే ఓకే is Pawan Kalyan ఫ్యాన్కి పెట్టండి మీరు మైకు.
ఓకే.
సో పవన్ కళ్యాణ్ గారు ఫస్ట్ సినిమా ఏంటి చెప్పండి.
గోకులో సీత, గోకులో సీత,
ఆ?
కాదు.
కాదని మీరు ఎలా చెప్తారు? ఆగండి. ఓకే, సెకండ్.
గోకుల సీత అనుకుంటా. సెకండ్ వచ్చేసి తొలి ప్రేమ.
తమ్ముడు.
ఆగవా, షుగర్ ఆగట్లే.
తమ్ముడు తమ్ముడు.
ఆ? అంటే ఆయన చెప్తాం కాదు, మీరు చెప్పండి. ఇంకోటి ఏదో అన్నారు కదా.
అసలు యాక్చువల్ నేను పవన్ కళ్యాణ్ ఫ్యాన్ కాదు, నాగార్జున నాగార్జున.
ఆ, ఎవరు ఫ్యాను? అయ్యో వినపడుతుందిగా, వేసుకోండి. ఆ. ఆ, ఎవరు చెప్పండి చెప్పండి.
నాగార్జున నాగార్జున
ఆటగాడు.
అంటే ఇంతసేపు ఎందుకు మరి పవన్ కళ్యాణ్ ఫ్యాన్ అన్నారు?
అంటే అన్న అన్నాడు కాబట్టి.
సరే, ఓకే రైట్. ఓకే, నాగార్జున గారి దగ్గరికి వద్దాం. నాగార్జున గారు ఇప్పుడు దాకా కూడా ఒక కుర్రోడుగా ఉండే కారణం సీక్రెట్ ఏంటో చెప్పండి.
గ్లామర్.
ఆ గ్లామర్కి సీక్రెట్ చెప్పండి అని అడిగా.
ఆ గ్లామరే ఆయన సీక్రెట్.
అచ్చా, చాలా మంది అదే అనుకుంటున్నారు బయట.
మన్మధుడు కదా ఎంతైనా.
ఆ, ఎలా
ఇలా అంటే ఇక మన్మధుడు గ్లామర్ మెయింటెనెన్స్ చేస్తాడు, వయసు తగ్గలేదు.
ఉమ్, అట్లా
నైట్ పడుకునే ముందు స్వీట్ తింటాడు ఆయన. అదే ఆయన సీక్రెట్. కరెక్టే.
కరెక్ట్.
పడుకునే ముందు డైలీ స్వీట్ తీయడం.
సో తెలుగు ఇండస్ట్రీకి నాగార్జున గారు
క్వశ్చన్ వెళ్ళ మీకు స్వీట్ కూడా పెడతా.
ఆ
అనుష్కని తీసుకొచ్చారు. అనుష్క ఏ సినిమాలోకి తీసుకొచ్చారు?
సూపర్.
అందులో ఏ పాట ఇష్టం మీకు?
దాంట్లోన అక్కడ అక్కడ బండి.
ఆ. అమ్మో బాబోయ్. ఓకే ఆడియన్స్, మనం ఏం చేయలేము ఆడియన్స్, ఈ పాట వేసుకోవాల్సిందే.
అమ్మ బాబాయ్.
Okay right, super. ఆ హీరోయిన్ ఫస్ట్ ఏం చేసేది, ఎలా తీసుకొచ్చాడు నాగార్జున?
యోగా చేసేది, యోగా యోగా చేసేది.
ఆ? ఆ,
రాజమౌళి ఎవరో డైరెక్టర్ చూసి తన్ని సూపర్ మూవీలో సెకండ్ పార్ట్ హీరోయిన్ గా పెడదాం అనేసి తీసుకొచ్చి
ఆ. అంటే నాగార్జున చూడలా, ముందు డైరెక్టర్ చూశాడు.
నాగార్జున ఆ డైరెక్టర్ చూసి
ఆ, రాసుకోండి. Okay right, okay. ఆ. ఆ,
తీసుకొచ్చి దాంట్లో ఎంట్రీ చేశాడు, సాంగ్ చేసింది, మూవీ చేసింది.
ఆ.
ఇంకా అలా అలానే కంటిన్యూ అయిపోయింది.
డైరెక్టర్ పేరు మనం తెలుసుకోవచ్చా?
రాజమౌళి అనుకుంటా.
ఆ, పూరి జగన్నాథ్ కాదు.
పూరి పూరి జగన్నాథ్.
ఆ, కోరి
అచ్చా ఓకే, ఇది కొట్టేయండిలే, తెలియదులే పాపం. ఆ.
ఓకే, ప్రభాస్ ఫ్యాన్. వర్షం సినిమా ఎన్నిసార్లు చూసారు?
ఎన్నిసార్లు అంటే ఏం చెప్తాం, చాలా సార్లు చూసాం.
అంటే థియేటర్.
ఆ సినిమాలో ఎన్నిసార్లు వర్షం కురిసింది
ఎన్నిసార్లు కూర్చుంది అంటే
కురిసింది ఒకటే సరిగా పది సార్లు.
చెప్పండి, నవ్వుతారేంది?
ఎన్నిసార్లు కూర్చుంది అంటే ఎలా చెప్తాము?
అంటే ఎన్నిసార్లు చూసారు Movie?
Okay, thank you.